Nine zero five two eight four seven five. కానీ ఒక పది మందిని తేవంటే వంద మందిని పట్టుకొని వస్తారు. ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ కదిరిలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గరనే వాహనదారులందరికీ కూడా ఈ మన లారీ అసోసియేషన్ అయితేనేమి, ఆటో అసోసియేషన్ అయితేనేమి, వీరందరి సౌజన్యంతో, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో ఇవాళ కూటాగుల్ల హెల్త్ సెంటర్ నుంచి డాక్టర్ ఉషారాణి గారి ద్వారా ఆధ్వర్యంలో ఇక్కడ మన డ్రైవర్లందరికీ కూడా ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడమైనది. ఇక్కడ విచ్చేసిన డ్రైవర్లందరికీ కూడా రహదారి సూచనలు తెలుపుతూ, ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుపుతూ, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మనము ప్రమాదాలు అరికట్టిన వల్ల అది కూడా ఒక ముఖ్య భూమిక. కాబట్టి అందరం కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, అలాగే ప్రమాదాలు జరగకుండా ఒక మంచులో ఎలా డ్రైవింగ్ చేయాలి, డ్రైవింగ్ అనేది ఒక ముఖ్య భూమిక. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా, వాతావరణ పరిస్థితుల్లో కానీ, నైట్ టైంలో కానీ, డే టైంలో కానీ ఎలా డ్రైవింగ్ చేయాలా అనే సూచనలు పాటిస్తూ ఎక్కువ స్పీడ్ పోకుండా, మనము కారు తోలుతున్నామా కారుతోటి ప్రయాణికులను గమనించాలి. లారీ తోలుతూ ఉంటే లారీలోని సరుకు ఎంత ఉంది, దానితో మనం ఎంత స్పీడ్ వెళ్తే మనం సేఫ్గా చేరగలము, అలాగే ఏ రోడ్డు మీద ఎంత స్పీడ్ పోవాలి అనే సూచికలు ఉంటాయి, ఎలా మలుపులు ఉంటాయి, ఎక్కడ ఎలాంటి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, వీటన్నింటినీ చూసుకొని జాగ్రత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళ డ్రైవర్లు. కాబట్టి వాళ్ళ గురించి కూడా రవాణా శాఖ ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళకి ఇవాళ ఈ హెల్త్ క్యాంపెయిన్ పెడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ముఖ్యంగా ఇక్కడ కడప కదిరిలో మనము ఈ క్యాంపు నిర్వహిస్తూ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మన అసోసియేషన్లు అందరి సౌజన్యంతో ఇవాళ ఈ క్యాంపు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. ఇంకా డ్రైవర్లు అందరూ వస్తూ ఉన్నారు. సో వారందరికీ కూడా ఇవాళ డాక్టర్లు చేసి చెక్ చేయించి వాళ్ళకి ఏదైనా మెడిసిన్ కావాలంటే ఉచితంగా మన మందుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది ప్రభుత్వం తరఫున. అలాగే వాళ్ళకి ఏదైనా ఇక్కడ లేని ఆ, మెడిసిన్ ఏదైనా ఉంటే వాళ్ళు ప్రిస్క్రిప్షన్ కూడా రాయిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా వాడుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ అందరూ బాగుండాలని, రహదారి మీద ప్రమాదాలు జరగకుండా కాపాడాలని అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.